చాలా వరకు ఫ్యాక్షన్ సినిమాల్లో చూస్తూ ఉంటాం, రోడ్ల మీద వస్తున్న లారీల్ని ఒక కారు ఒక వ్యానో పెట్టి ఆఫ్ చేస్తూ ఉంటారు హీరోలు విలన్లు ఒక్కొక్క సందర్భంలో. తర్వాత వాళ్ళని రక్షించడానికి విలన్ ఆపితే హీరో వస్తాడు, లేదంటే హీరో ఆపితే వాళ్ళందరూ దుర్మార్గులు, విలన్ ఏదైనా తీసుకెళ్ళిపోతూ ఉంటే వాళ్ళందరినీ కొట్టో తన్నో మళ్ళీ అక్కడి నుంచి ఆ వస్తువులు తీసుకుంటా ఉంటాం. ఇవన్నీ సినిమాల్లో చూస్తూ ఉంటాం. అయితే ఇలాంటి సీన్ ఇప్పుడు తాజాగా రాయలసీమ ప్రాంతంలో జరిగింది. కాకపోతే అక్కడ ఆపింది హీరోనో విలనో కాదు, ఒక ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్యే అనుచరులు. ఇక్కడ ఇది ఎక్కడ జరిగింది అంటే తాజాగా ఇప్పుడు ఇదే ఒక హాట్ టాపిక్ అయింది. జమ్మలమడుగు బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ఒక రకంగా తనకు నచ్చిన కంపెనీల విషయంలో ఆయన వ్యవహరించే తీరు చూస్తే సినిమాల్లో మాత్రమే ఇలాంటి సీన్లు ఉంటాయనే భావన కలుగుతుంది. కానీ ఆదినారాయణ రెడ్డికి ఆగ్రహం వస్తే రియల్ సీన్లు కూడా రియల్ సీన్లుగా మారతాయి. ఇప్పుడు అదే జరిగింది. ఇంతకీ ఏం జరిగిందంటే తన నియోజకవర్గంలో, జమ్మలమడుగు నియోజకవర్గంలో అల్ట్రాటెక్ సిమెంట్ పరిశ్రమలకు అవసరమైన ఫ్లై యాష్ అంటే సున్నపురాయి సరఫరా జరగకుండా ఎమ్మెల్యే ఆది మనుషులు అడ్డుకోవడం అనేది ఇప్పుడు ఒక హాట్ టాక్గా మారింది. అది కూడా ఒక గంట రెండు గంటలో కాదు, ఏకంగా ఐదు రోజులుగా ఎర్రగుంట్లలో ఉన్న రాయలసీమ థర్మల్ విద్యుత్ కేంద్రం నుంచి ఫ్లై యాష్ రవాణా చేసే లారీలను ఆపేశారట ఎమ్మెల్యే ఆది. ఫ్లై యాష్ రవాణా చేయొద్దు అంటూ లారీ యజమాన్యాలకు హుకుం కూడా జారీ చేశారట. ఈ కారణంగా లారీ నిలిచిపోయింది. సిమెంట్ పరిశ్రమలకు సమీపంలో ఉన్న గనుల నుంచి సున్నపురాయిని సరఫరా చేస్తుంటారు. ఆ లారీలను సైతం ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి మనుషులు అడ్డుకున్నారు. సిమెంట్ పరిశ్రమకు సున్నపురాయిని తీసుకెళ్లే దారిలో అడ్డంగా ఒక మినీ బస్సు, దాని పక్కనే ఒక ఇన్నోవాల తన మనుషులను పెట్టి సిమెంట్ పరిశ్రమలోకి లారీలు వెళ్లకుండా అడ్డుకోవడంతో అల్ట్రాటెక్ పరిశ్రమలో ఇప్పటికే ఉన్న ముడిసరుకుతో ఉత్పత్తి అయితే జరిగింది. గురువారం నుంచి మెటీరియల్ కొరత కారణంగా ఉత్పత్తి నిలిచిపోతుంది. ఇంతకు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది ఇక్కడ కీలకం. ఎంత కూటమి ప్రభుత్వంలో భాగస్వామి పార్టీ అయితే మాత్రం ఇలా చేస్తారనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. అయితే ఎమ్మెల్యే గెలిచిన నాటి నుంచి సిమెంట్ పరిశ్రమకు సంబంధించిన కాంట్రాక్టులన్నీ తనకే ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారట. ఈ నేపథ్యంలో ఒక యూనిట్లో ఈ సిమెంట్ ప్యాకింగ్, ఒక బ్లాక్ నుంచి సున్నప్రాయ రవాణా తదితర కాంట్రాక్టులు ఆయన మనుషులకే అప్పగించినట్లు చెప్తున్నారు. అయితే ఇవి సరిపోవని మరో బ్లాక్ నుంచి సున్నప్రాయ సరఫరా, అలాగే ఆర్టీపీపీ నుంచి ఫ్లైయర్ సరఫరా తనకే ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారట. వీటితో పాటు కృష్ణపట్నం పోర్ట్ నుంచి ఈ పరిశ్రమకు వచ్చే బొగ్గు రవాణాతో పాటు నెల్లూరు జిల్లాలో ఉన్న థర్మల్ ప్లాంట్ నుంచి ఫ్లైయాష్ రవాణా, రాజమండ్రి నుంచి జిప్సం తీసుకురావడం లాంటి అన్ని కాంట్రాక్టులను తమకి తమ వారికే కట్టబెట్టాలని ఒత్తిడి చేస్తున్నారట. అయితే ఇలా అన్ని కాంట్రాక్టులు ఒకరికే ఇవ్వడం కుదరదని, గతంలో ఒప్పందాలు చేసుకున్న వారు ఉంటారని, వారందరినీ తప్పించలేమని యాజమాన్యం చెబుతుంది. ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి మాత్రం వాటిని పట్టించుకోవట్లేదు. ఈ పరిశ్రమలకు చెందిన ముడిసరుకు రవాణా కాకుండా ఆపేస్తా, సంస్థ వేరే దారికి సంస్థ వాళ్లే దారికి వస్తారు అనే ఉద్దేశంతో ఐదు రోజుల నుంచి తన మనుషుల్ని రంగంలోకి దించి లారీలు సంస్థకు వెళ్లకుండా అడ్డుకుంటున్నారట. ఈ నేపథ్యంలో ఈ వ్యవహారంపై ఆదిరెడ్డి ఆదినారాయణ రెడ్డి తనదైన వాదన వినిపిస్తున్నారు. సిమెంట్ అమ్మకాలని ప్రాంతీయుల వారీగా రేటు నిర్ణయించి దోచుకుంటుందని, పరిశ్రమలోని ఉద్యోగులకు ప్రయోజనాలు కల్పించడం లేదని, అంతేకాదు కార్మికులు మరణిస్తే వారి కుటుంబాల్ని ఆదుకోవడం లేదని, సిఎస్ఆర్ కింద నిధులు ఖర్చు చేయకుండా తప్పుడు లెక్కలు చూపించి మోసం చేస్తున్నారని చెబుతున్నారట. ప్రజలకు కాలుష్యాన్ని వెదజల్లుతూ నివారణ చర్యలు తీసుకోవడం లేదు అనేది కూడా చెబుతున్నారట. ఈ వాదన విన్నప్పుడు అనిపించింది ఒకటే, కంపెనీల కారణంగా నష్టం జరుగుతుంటే వాటిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం తప్పేం కాదు. అంతేగాని తన మనుషుల్ని వాహనాల్ని రోడ్లకు అడ్డంగా పెట్టేసి ముడిసరుకు ఆపడంలో లాజిక్ ఏంటి అనేదే అర్థం కావట్లేదు. అంతేకాదు సిమెంట్ పరిశ్రమకు చెందిన ప్రతినిధులు తాజాగా జిల్లా కలెక్టర్ను కలిసి ఫిర్యాదు చేశారు. దీనిపై స్పందించిన కలెక్టర్ వెంటనే జిల్లా ఎస్పీతో మాట్లాడి పరిశ్రమల వద్దకు పోలీసు బలగాలను ఏర్పాటు చేయడంతో పాటు ఇలాంటి అరాచకాలకు పాల్పడే వారిని కఠినంగా శిక్షించాలని కూడా, వాళ్ళ మీద కఠినంగా ఉండాలని కూడా ఆదేశించారట. తాజా పరిణామాలతో ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ప్రధాన అనుచరుడు జగదీష్ రెడ్డితో పాటు పలువురిపై కేసులు నమోదైన విషయాన్ని కూడా పోలీసులు చెప్తున్నారు. ఏది ఏమైనా ఇదంతా కూడా ఏదో ఒక ఫ్యాక్షన్, అంటే ఇంకెలాగా కడప అంటేనే అక్కడ ఫ్యాక్షనిజం ఇదంతా. కాకపోతే అది ఎప్పుడో సినిమాల్లోనో ఎప్పుడో ఉండేది అనుకునే మరొకసారి ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి పుణ్యం అని అందరూ చూస్తున్నారేమో. అయితే అలాగని చెప్పి చట్టం తన పని తాను చేసుకెళ్ళిపోద్ది, చట్టం అయితే చూస్తూ ఊరుకోదు. సిమెంట్ కంపెనీలో నిజంగా అక్కడ అక్రమాలు జరిగిన దానివల్ల పొల్యూషన్ వెదజల్లుతున్న అవన్నీ ఒక ఎమ్మెల్యే కాబట్టి చట్టపరంగా వెళ్ళొచ్చు, చట్టపరంగా నిర్ణయాలు తీసుకోవచ్చు. కానీ రోడ్డు కడ్డంగా ఇలా లారీలు ఆపేసి సిమెంట్ ఫ్యాక్టరీకి వెళ్ళాల్సిన ఫ్లై యాష్ని ఆపేసి ఆ ఫ్యాక్టరీ కార్యకలాపాలకు అడ్డం తగిలితే ఖచ్చితంగా వాళ్ళు కూడా చట్టపరంగానే వెళ్తారు, వెళ్తున్నారు. మరి దీని వెనక అసలు ఉద్దేశం ఏంటి ఇంకా ఆయనకే తెలియాలి, ఆదినారాయణ రెడ్డే చెప్పాలి ప్రజలకి.